అన్నీ కూడా నీ అనుచరుల దగ్గర ఉన్నాయి. ఇది ఒక అనుమానం. పోనీ ఈ గోడౌన్లన్నీ కూడా నీకు సంబంధించిన, నీ అనుచరులకు సంబంధించిన గోడౌన్లు. ఎలా నమ్మమంటారు ప్రజలు? నీ ప్రమేయం లేకుండా, సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఇక్కడ బియ్యం స్మగ్లింగ్ జరగట్లేదు అని నమ్మడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయి? అన్ని ఆధారాలు చుట్టూ కనిపిస్తున్నటువంటి ఆధారాలన్నీ కూడా ఒక్క దగ్గర వచ్చి ఆగుతున్నాయి. అది సాయిప్రసాద్ రెడ్డి దగ్గర గారు దగ్గరికి వచ్చి ఆగుతా ఉన్నాయి. వందకు వంద శాతం చెప్తా ఉన్నాను. ప్రజలంతా చెప్తున్నారు, హమాలీలంతా చెప్తా ఉన్నారు, ఊర్లో అందరూ చెప్తా ఉన్నారు, సాయిప్రసాద్ రెడ్డి ముమ్మాటికి బియ్యం స్మగ్లరే, వాళ్ళ కుటుంబమే ఇవన్నీ చేయిస్తా ఉంది. తన అనుచరుల ద్వారా బియ్యం స్మగ్లింగ్ చేయించి కోట్లాది రూపాయలు గడిస్తున్నాడు, వందల కోట్లకు అధిపతి అయినాడు అని ఈరోజు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఊర్లో ఊర్లో అందరూ కోడే కూస్తా ఉన్నారు. సాయిప్రసాద్ రెడ్డి గారు ఒకటే సూటిగా చెప్తా ఉన్నాను, నీకు ఈ వంద కుటుంబాలు ముఖ్యం కాకపోవచ్చు, నాకు వ్యక్తిగతంగా ఈ వంద కుటుంబాలు, నష్టపోయిన కుటుంబాలు చాలా అంటే చాలా ముఖ్యం నాకు. వీళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. రెండు లక్షల యాభై వేల ఓటర్లు, డెబ్బై ఐదు వేల కుటుంబాల్లో ఈ వంద కుటుంబాల బాధ్యత కూడా నాదే అని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. తప్పనిసరిగా ఈ కుటుంబాలు, ఇక్కడ మీరు అనుకోవచ్చు కేవలం వంద మంది కుటుంబాలండి, అది అది ఏముంది ఇంత పెద్ద డెబ్బై డెబ్బై వేల కుటుంబాలు, వంద కుటుంబాలు. అయ్యా, ఆదోనిలో చిన్న ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమే. పది కుటుంబాలున్నా, ఇరవై కుటుంబాలున్నా, వంద కుటుంబాలున్నా, వెయ్యి కుటుంబాలు అందరూ కూడా నాకు ముఖ్యమే. అందరూ బాగుంటేనే ఆదోని బాగుంటుంది. అందరూ ఏ ఒక్క వంద మంది కష్టపడినా నేను ఒప్పుకోను. అందరినీ కాపాడుకోవడానికి, అందరినీ బాగు చేసుకోవడానికి, ఊరిని చల్లగా చూడడానికి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ చక్కగా చూసుకోవడానికే నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. ఈ ఒక్క విషయాన్ని అందరికీ తెలియజేస్తూ సాయిప్రసాద్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నా, ఇకనైనా సరే బియ్యం స్మగ్లింగ్ మానుకో, ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికే వందల వేల కోట్లు సంపాదించామని ఊర్లో అందరూ చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా ఆపు, తిన్నది చాలు, కడుపు పట్టదు, పగిలిపోతుంది, కక్కేసే ఇంకైనా సరే. ఇప్పటికైనా ఆపి చెంపలేసుకొని పేదలకు అందాల్సిన డబ్బుల్ని, బియ్యాన్ని స్మగ్లింగ్ చేయకుండా ఆపేసి వాళ్ళకి అందేలాగా చూడు. అలాగే వంద కుటుంబాలు ఒక వర్గంలో ఒక ఒక ప్రాబ్లంలో ఉన్నారు, ఇంకొన్ని వందల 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 కుటుంబాలు ఎన్నో ప్రాబ్లమ్స్, అన్నింటికీ కారకుడు నువ్వే. వీళ్ళు స్పష్టంగా చెప్తారు, మా సమస్యను కనీసం పట్టించుకోకుండా మమ్మల్ని రోడ్డు మీద పడేసింది ఎమ్మెల్యే అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. సో దయచేసి ఇట్లాంటి పనులు మానేసి ప్రజలకు నువ్వే సమస్య అయితే ఎలా? ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరికి వస్తే ఎమ్మెల్యే సమస్యకు పరిష్కారం చూపాలా. నువ్వే ప్రజలకు సమస్య అయితే ఎక్కడికి పోవాలా ప్రజలు? ఇంత హింసకుడుగా నువ్వు ఉండకూడదని చెప్పి అయ్యా ఇప్పటికైనా సరే ఈ పనులన్నీ మానేసుకో.